అందరూ వరుసలో రావాలి, ఎవరు కూడా ముందుకు రావాలి. ఆ గణేష్
మీరందరూ వెనుకకు ఉండాలి.
మరియు ఆలయ ధర్మకర్త ప్రేమానంద రెడ్డి గారు మరి భక్తులందరికీ మధ్యాహ్నం భోజనం ఏర్పాటు చేశారు. అన్న సమర్పణగా ఉన్నారు ఈరోజు. మీరందరూ కూడా
అమ్మ, మీరు రావద్దని చెప్పిన, మీరు ఇటు నుంచి ఇటు ఇప్పుడు ఇటు రారాదు. తొక్కిన తర్వాత మీరు ఎక్కువ సేపు ఉంటే ఇబ్బంది అవుతుంది.
పిల్లలకి అన్నదానం ప్రారంభమవుతుంది. అమ్మవారి ప్రసాదం అందరూ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఆలయ ధర్మకర్త ప్రేమానంద రెడ్డి గారు. ఇక్కడ ఆలయంలో ప్రసాదంగా మరి లెఫ్ట్ సైడ్ దత్తాత్రేయ
దిన వేడుకలు, శ్రీ పంచమి ఉత్సవాలు బాన్సువాడ శ్రీ విద్యా జ్ఞాన సరస్వతి దేవి ఆలయం నందు ఆలయ ధర్మకర్త శ్రీ ప్రేమలా శింబరెడ్డి గారి చేతుల మీదుగా ఉదయము అమ్మవారికి నూతన వస్త్రాలంకరణ, తర్వాత పంచామృతాభిషేకము మరియు సామూహిక కుంకుమార్చన కార్యక్రమములు మరియు భక్తులందరికీ మంచి విద్య కొరకై సామూహిక అక్షరాభ్యాసాలు, బీజాక్షర కార్యక్రమములు, తర్వాత 12 గంటల 15 నిమిషాలకు అమ్మవారి యొక్క అభిజిత్ లగ్నంలో అమ్మవారి యొక్క జననము, డోలారోహణము, ఊయల సేవ, ఇలాంటి మహత్తర కార్యక్రమాలు, తర్వాత అమ్మవారి నైవేద్య నివేదన మరియు అమ్మవారి వచ్చిన భక్తులందరికీ కూడా మహా అన్నదాన ప్రసాదము ఆలయ ధర్మకర్త ప్రేమలా సుబ్బరెడ్డి గారి చేతుల మీదుగా మహా అన్నదాన ప్రసాదం కూడా చేయడం జరుగుతుంది. ఇలాంటి విశేషమైన కార్యక్రమాలు ఈ శ్రీ విద్యా జ్ఞాన సరస్వతి దేవి ఆలయం బాన్సువాడ నందు నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి భక్తాదులందరూ కూడా సకాలంలో విచ్చేసి అమ్మవారి జన్మదిన వేడుకల్లో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులు కావాల్సిందిగా కోరుతున్నాం. ఇందులో 20 సంవత్సరాలు పూర్తి చేసుకొని 21 వసంతంలోకి అమ్మవారు ఆలయ నిర్మాణమై ఆలయ ప్రతిష్టాపన జరిగి 21 వసంతాలు అవుతుంది. కాబట్టి ఇలాంటి విశేషమైన రోజు, అందులో అమ్మవారి ఉత్సవంలో వసంత పంచమి ఉత్సవం అంటే అమ్మవారి జన్మదిన వేడుకలు. ఇందులో ఇంతమంది అందరూ కూడా ఈ జన్మదిన వేడుకల్లో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు కాగలుగుతున్నారు. జై మాతా.
శ్రీమాత్రే.